Praise the Lord. ఇది తోమా గారు స్థాపించినటువంటి చర్చెస్లో ఇది ఒకటి. ఇది చెన్నైలో ఉంది. ఇక్కడ తోమా గారి విగ్రహం చూస్తున్నాం, my lord my God అని. ఇక్కడ మెట్ల మీద నుంచి వచ్చినప్పుడు వచ్చేటువంటి మార్గం ఇది. ఇది మనకు వెనక భాగం కనిపిస్తుంది ఒక సైడ్ నుంచి. ఇక్కడ హోలీ ప్లేస్ మెయింటైన్ సైలెన్స్ అని బోర్డు మనం చూస్తున్నాం. ఇది ఒక హిస్టారికల్ ప్లేస్. చూస్తే చాలా అద్భుతంగా ఉంది. ఇది ఒక అద్భుతమైన హిస్టారికల్ ప్లేస్. ఇది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను చూడడం. My lord my God, ఇది వచ్చేసి మన కమ్యూనియన్ ఇచ్చేటువంటి ప్లేస్ ఇది. ఇక్కడ మేరీ మాత విగ్రహాన్ని చూస్తున్నాం. ఈ ప్లేస్ చాలా చక్కగా ఉంది, చూడడానికి చాలా విలువైన ప్లేస్ ఇది, హోలీ ప్లేస్. ఎక్కడ చూసినా my lord my God అని ఉంది. ఇక్కడ నుంచి చూస్తే చెన్నై సిటీ చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. కనుచూపు మేర ఈ కొండ మీద నుంచి చెన్నై సిటీ కనిపిస్తూ ఉంది. చాలా అద్భుతంగా ఉంది. What a wonderful place. చూడండి, అద్భుతమైనటువంటి ప్లేస్ ఇది. యేసుక్రీస్తు ప్రభువారు మరణించి ఆయన సమాధి చేయబడి మూడవ దినాన పునరుద్ధానుడిగా లేచిన తర్వాత ఆయన అనేక మందికి సజీవంగా కనిపించాడు. అయితే తోమా గారికి ఈ విషయం తెలిసిన తర్వాత ప్రభువుని కలిసినప్పుడు, నేను ఈ విషయాన్ని నమ్మను, తిరిగి లేవడాన్ని నేను నమ్మను అని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు, తోమా నువ్వు నమ్మట్లేదు కాబట్టి నా గాయాల్లో వేలు పెట్టి చూడు, నా అరచేతుల్లో వేలు పెట్టి చూడు, నా డొక్కల్లో బల్లెపుతో పొడిచినప్పుడు ఉన్నటువంటి గాయాన్ని వేలు పెట్టి చూడు, చూసి నిర్ధారించుకో అని చెప్పి ప్రభువు చెప్పినప్పుడు అలా తోమా గారు నిర్ధారించుకుని అప్పటి నుంచి క్రీస్తుని ప్రకటించాడు. మన భారతదేశానికి కూడా రావడం జరిగింది. తోమా గారు మొదటగా కేరళకు వచ్చారు. కేరళలో ఆయన చాలా రోజులు పరిచర్య చేశారు. ఆయన పరిచర్య ఫలితంగా అనేక మంది బ్రాహ్మణులను క్రైస్తవులుగా మారడం జరిగింది. ఆ తర్వాత ఆయన చెన్నైకి వచ్చాడు. చెన్నైలో ఆయన పరిచర్య చేశాడు, దేవుని వాక్యాన్ని ప్రకటించాడు. ఆ తర్వాత అనేక సంఘాలను కూడా చెన్నైలో స్థాపించడం జరిగింది. అయితే ఒకానొక దినాన ఆయన ప్రార్థన చేసుకుంటుండగా వెనక నుంచి వచ్చి బల్లెంతో పొడిచి రాళ్లతో కొట్టి ఆయనను చంపడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాం ఆ చరిత్రకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఇక్కడ ఆయనను కొట్టినప్పుడు ఉపయోగించినటువంటి రాళ్ళు అవి.
అలాగే ఆ రోజుల్లో ఉన్నటువంటి చరిత్రకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు మొత్తం ఇక్కడ చాలా స్పష్టంగా మనకు కనబడుతూ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది ఈ ప్లేసు. ప్రతి ఒక్క క్రైస్తవుడు చూడాల్సినటువంటి సంఘాలు ఇవి. అలాగే తోమా గారు ఉన్నప్పుడు ఆయన ఆరాధించినటువంటి ఆరాధించడానికి ఉపయోగించిన పరికరాల్లో ఇవి కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ మనం కాయిన్స్ ఇక్కడ మనం ఎయిటీన్త్ సెంచరీ కాయిన్స్ చూస్తున్నాం. ఎయిటీన్త్ సెంచరీ కాపర్ కాయిన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ అన్ని ఫొటోస్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ తోమా గారు ఏ విధంగా భారతదేశానికి వచ్చాడు, షిప్లో ఏ విధంగా వచ్చాడు, పడవలో ఏ విధంగా వచ్చాడు, ఆయనకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు, ఆయనకు సంబంధించినటువంటి హిస్టరీని తెలియజేసేటువంటి పరికరాలు లేదా తోమా గారి చరిత్రను తెలియజేసేటువంటి బోర్డ్స్ ఇవే. ఆయన ఎప్పుడు వచ్చాడు, ఆయన ఇక్కడ ఎంతకాలం ఉన్నాడు, ఆయన ఎన్ని సంఘాలను స్థాపించాడు, ఎందుకోసం వచ్చాడు, ఆయన ఎంత పరిచర్య చేశాడు అనేటువంటి విషయాలన్నీ తెలియజేసేటువంటి ఇక్కడ బోర్డ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఆయన ఎంత కమిట్మెంట్తో దేవుని కోసము, దేవుని యొక్క సువార్త కోసం భారతదేశంలో ఆయన పనిచేశాడు అనేటువంటి విషయాలన్నీ కూడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆయన స్థాపించినటువంటి సంఘాల యొక్క నమూనాలు ఇవి. ఆయన ఏ ఏ సంఘాలను స్థాపించాడు, ఎలా స్థాపించాడు, వాటి యొక్క నమూనాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. తోమా గారిని ఏ విధంగా బరియల్ చేశాడు అనే దానికి ఇక్కడ ఒక మనం పిక్చర్ చూస్తున్నాం. అదే తోమా గారిని ఏ విధంగా వెనక నుంచి బల్లెంతో పొడిచారు, ఎలా చంపారని చూస్తున్నాం. అలాగే ఆయన ఏ విధంగా ప్రార్థన చేసుకునేవాడు అనేటువంటి వాటిని ఒక పిక్చర్స్గా మనం చూస్తాం. Praise the Lord, my Lord, my God.